Welcome back to Umattha YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అలాగే Gurupournami శుభాకాంక్షలు. ఈరోజు Gurupournami మీ అందరికి తెలిసే ఉంటుంది. అందరూ గుళ్ళకి చక్కగా వెళ్ళి ఎవరెవరి గురువులను వాళ్ళందరూ పూజించుకుంటున్నారు. చాలా సంతోషం. నేను కూడా ప్రతి పౌర్ణమికి, Gurupournami కాదు, ప్రతి పౌర్ణమికి నేను దత్తాత్రేయ గుడికి వెళ్ళి అక్కడ దత్తహోమం చేపిస్తుంటాను. షూటింగ్స్ ఉన్నప్పుడు అంత కుదరదండి. నాకు తెలిసిన మటుకు ఒక టూ మంత్స్ నుంచి కరెక్ట్గా పౌర్ణమి రోజు షూటింగ్ ఉంటుంది, వాళ్ళు అడ్జస్ట్ చేయట్లేదు. సో నాకు ఈరోజు ఇలాగా Gurupournami రోజు షూటింగ్ లేకుండా ఉండడము, చక్కగా దత్తహోమానానికి నేను మా పంతులు గారికి చెప్పడము, రాండమ్మ అన్నారు వాళ్ళు కూడా. ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను, పదండి. అసలు ఈరోజు Gurupournami సెలబ్రేషన్స్ అక్కడ గుళ్ళో ఎలా ఉంటుంది, అక్కడ పక్కనే బాబా గారి సన్నిధానం ఉంది, అలానే దత్తాత్రేయ టెంపుల్ ఉంది, అన్నీ సనత్ నగర్లో అండి. వెళ్తాం పదండి, చూపిస్తాను. అదండి, ఇప్పుడు నేనైతే సనత్ నగర్లో ఉన్న సెవెన్ టెంపుల్స్కి వచ్చాను. పావురాలు చూసారు ఎంత బాగున్నాయో. ఇక్కడ పావురాలు, అటు గోశాల, అటు వచ్చేమో అన్ని దేవాలయాలు. పదండి, చాలా లేట్ అయిపోయింది.
గుళ్ళోకి రాగానే కాళ్ళు కడుక్కుని అలాగ నేను గుళ్ళోకి ఎంటర్ అయ్యాను. ఎంటర్ అవుతూనే చక్కగా బాబాగారి సన్నిధానం కనిపిస్తుంది. Gurupournami కాబట్టి హడావిడిగా ఉంది. నేను అక్కడి నుంచి దత్తాత్రేయ టెంపుల్కి వెళ్ళాను. కొంచెం లేట్ అయింది.
భావవిధే నమః. ఓం భావసాక్షినే నమః. ఓం హరాయ నమః. ఓం హరిప్రియాయ నమః. కుబేరాయ వైశ్రవణాయ.
రాగానే స్వామివారికి పూజ మరియు హారతి ఇస్తున్నారు. అది చూసి తరించామండి. అక్కడి నుంచి చండీ హోమం కూడా జరుగుతుంది అమ్మవారికి. చండీ హోమం ఎందుకంటే పౌర్ణమి రోజు కాబట్టి చండీ హోమం కూడా జరుగుతుంది. అక్కడ దంపతులు కూడా చండీ హోమం చేసుకుంటున్నారు. అలానే పక్కనే ఉన్న అమ్మవారు, అసలు అమ్మవారి అలంకరణ శాకాహారి అలంకరణలో ఉన్నారండి. చాలా అద్భుతం అలంకరణ. అక్కడి నుంచి వెంటనే మేము దత్త హోమానికి ఏర్పాటు చేస్తున్నారు, రమ్మన్నారు అంటే అక్కడి నుంచి దత్త హోమానికి కావాల్సిన సామాన్లు తీసుకుని హోమంలో కూర్చోడానికి మేము బయలుదేరామండి. ఇక హోమం స్టార్ట్ అయిందండి. మా పంతులు కిషోర్ పంతులు మరియు ఫణి పంతులు ఇద్దరూ అసలు దత్త హోమం జరిపిస్తారండి. ఆ మంత్ర ఉచ్చారణ కానీ అది కానీ అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది.
గారు
ఫణి పంతులు గారైతే ప్రతి ఒక్కరి చేత మంత్రోచ్చారణ స్పష్టంగా పలికిస్తారండి. చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇది సనత్ నగర్లో ఉన్న సెవెన్ టెంపుల్స్లో దత్తాత్రేయ టెంపుల్. తప్పక వచ్చి ఒకసారి విచ్చేయండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి.
ఫోన్ చేస్తాను గుడి పని ఒంటి గంట ఆ టైంలో ఫోన్ చేస్తాను. చంద్రహవనం హోష్యామి మనపీడోప శాంతయే. ఈయన మానసిక ఇతికాదులు తగ్గిస్తాడు, మనసులో ఉన్న బాధలు పోగొట్టేవాడు, మనసు ప్రశాంతంగా ఉండడానికి కారక కారకత్వం ఇచ్చేటువంటి వాడు ఈ యొక్క చంద్రుడు. చంద్రగ్రహాయ ఇదం నమమ. ఓమాప్యాసమేత స్వాహ. ఓమాప్యాసమేత సురస్వామి సంగతే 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 స్వాహ. తత్సమే సోమాపురం దరిస్వాన సంప్రాప్తే బుధ హవనాంచ కారయేత్. బుధ హవనం హోష్యామి బుద్ధి పీడోప శాంతయే. ఈయన బుద్ధిని వికసింపజేస్తారు. ముఖ్యంగా పిల్లలకి మంచి బుద్ధి ప్రసాదించమని కోరుకోవాలి. ఎందుకంటే బుద్ధి మంచి బుద్ధిగా ఉంటే జ్ఞాపశక్తి బాగుంటుంది, తెలివితేటలు బాగుంటాయి. బుద్ధిని వికసింపజేసేవారే బుధుడు. బుధగ్రహాయ ఇదం నమమ. ఓం తుజసాజ్ఞప్రియాక్షేణిష్ఠా భూతే శ్రీరామేంచ పునః స్వాహ. ఓం తుజసాజ్ఞప్రియాక్షేణిష్ఠా భూతే శ్రీరామేంచ పునః స్వాహ. ఓం తుజసాజ్ఞప్రియాక్షేణిష్ఠా భూతే శ్రీరామేంచ పునః స్వాహ. స్వాహ. ఓం తుజసాజ్ఞప్రియాక్షేణిష్ఠా భూతే శ్రీరామేంచ పునః
చిత్రం స్వాహా.
స్వాహ.
స్వాహా.
సర్వజనేభ్యః స్వాహ. ఐదవ బృహస్పతి గ్రహాయ స్వాహ. చెప్పండి. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర హవనాంచ కారయేతు. శుక్రహవనం పోష్యామి పత్ని పీడోప కలత్ర పీడోప శాంతయే. ఈయన దంపతుల మధ్యన సఖ్యత బాగుండడానికి కారకత్వం ఇచ్చేటువంటి వాడు. ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్స్ మిస్అండర్స్టాండింగ్ లేకుండా మంచిగా ఉంచేవాళ్ళు అన్నమాట దంపతుల మధ్యన. శుక్రగ్రహాయ ఇదం నమః. తాంబూలాది అక్షరాన్ని సమర్పయామి స్వాహ. రైట్. మళ్ళీ వేయండి అమ్మా. దత్తాత్రేయ సహస్రాక్ష సంస్థిత బాలాత్మ చంద్రమలామంతిక స్వాహ.
ఓం అత్రిపుత్రాయ విద్మహే దిగంబరాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహ.
స్వాహ.
ఓం అత్రిపుత్రాయ విద్మహే దిగంబరాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహ.
పాదికాంపాద గంధాత్మకం మదసాత్మక జిహ్వం వేదాత్మక అపాద దంతోష పాదాత్మిక స్వాహ.
ఓం అత్రిపుత్రాయ విద్మహే దిగంబరాయ
అవధూతాయ అనసూయానంద వర్ధనాయ అత్రిపుత్రాయ ఓం భవబంధ విమోచనాయ అసాధ్యాసాధనాయ శ్రీ సర్వవిభూతిదాయ అసాధ్యాకర్షణాయ ఐం వాక్ప్రధాయ శ్రీం జగత్రయవశీకరణాయ సౌ సర్వమానాక్షోభనాయ శ్రీ మహాసంపత్ప్రదాయ గ్లౌం భూమండలాధిపత్యప్రదాయ రాం చిరంజీవినే వషట్ వసిగురు వసిగురు ఔషట్ ఆకర్షయ ఆకర్షయ విద్వేషయ విద్వేషయ ఫట్ ఉచ్చాటోచ్చాటయ టః టః స్తంభయ స్తంభయ ఖే ఖే మారయ మారయ నమః సంపన్నాయ సంపన్నాయ.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అంటూ మూడుసార్లు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత మన మనసులో కోరికలను చక్కగా అనుకుని ఆ హోమం పూర్తయిన సమయంలో మన చేత తెచ్చిన సామాన్లతోటి జరిగే హోమంలో వేయమంటారు. అసలు ఎంత బాగుంటుందంటే ప్రశాంతంగా చక్కగా జరుగుతుందండి. ప్రతి పౌర్ణమి రోజు జరుగుతుంది. Gurupournami రోజు అనే కాకుండా ప్రతి పౌర్ణమి రోజు జరుగుతుంది. ఎవరైనా వచ్చి చేసుకోవాలనుకున్న వాళ్ళు తప్పక దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
పర్వదినోత్సవ సందర్భేన సామూహికే Gurupournami విశేష సర్వదినోత్సవ సందర్భేన దత్తాత్రేయ వజ్రకవచ హోమ సాత్పుణ్యత ఫల సిద్ధ్యర్థం గురు చరిత్ర పారాయణ సాత్పుణ్యత ఫల సిద్ధ్యర్థం. ఓం సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వ సప్త మీ మూట మీద నెయ్యి వేస్తారు, వేసిన తర్వాత మీరు హోమగుండంలో వేయండి.
సో ఈ సంవత్సరం నా Gurupournami సెలబ్రేషన్ నా సన్నిధానంలో, నా గుడిలో. ఎందుకంటే ఈ గుడికి వస్తే మనశ్శాంతిగా ఉంటుందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీకు అందరికి తెలిసే ఉంటుంది సనత్ నగర్. ఒకళ్ళు తెలియకపోతే కనుక సనత్ నగర్లో సెవెన్ టెంపుల్స్ అంటే ఎవరైనా చెప్తారు. ఒకసారి ఇక్కడికి వచ్చి దర్శించుకోండి. ప్రతి ఒక్క అమ్మవారు కానీ, బాబా కానీ, హనుమంతుడు కానీ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ అద్భుతమే, చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఈసారి Gurupournami సెలబ్రేషన్స్ ఇలా జరిగింది. శ్రీపాద శ్రీవల్లభ ఓం దత్తాత్రేయ నమః. ఈ బ్లాగ్ నచ్చితే కనుక ఏం చేస్తారు? Please like, share, comment and subscribe to Umattha YouTube channel. Next మరొక కొత్త బ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.
రఘునందన రఘునందన రఘువర.